తెలంగాణ ఉద్యమం పృథ్వీరాజ్ అన్న ఇంట్లో పుట్టింది. ఉద్యమాల సూర్యుడు, మా అందరికీ ఉద్యమాలు నేర్పించినోడు పృథ్వన్న. పృథ్వీరాజ్ అన్న జీవితం తన మొత్తం తెరిచిన పుస్తకం మొత్తం కూడా విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, తెలంగాణ హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం, స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కన్నా ముందే అన్న మూడు సార్లు మంత్రి అయ్యేటోడు. అన్నకి స్వార్థం లేదు. అన్న జీవితం, అన్న వాళ్ళ నాన్నగారి ముచ్చర్ల సత్యనారాయణ గారి జీవితం తెలంగాణకే స్ఫూర్తి. అలాంటి ముచ్చర్ల సత్యనారాయణ గారి వారసుడు, మా అందరి ఆశాజ్యోతి, మా అందరికీ ఒక చేగువేరా లాంటి పృథ్వీరాజన్నని అరెస్ట్ చేయడం అంటే తెలంగాణ ప్రభుత్వం కొర్వితో గొక్కున్నది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పతనం స్టార్ట్ అయింది. బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు జై తెలంగాణ అనేనోడివి, తెలంగాణ సోయిలేనోడివి, నువ్వు మా పృథ్వీని టచ్ చేసినావు. దీని పర్యవసానాలు ఎట్లుంటాయో చూస్తాం బిడ్డ. ఆ రోజు నియంతృత్వం, అధికారం, అహంకారంతో దొరతనం చేసిన కేసీఆర్కి ఏ గతి పట్టిందో, బండెనక బండి కట్టి ఏ బండిలో పోతావు కొడుకా, నైజాము సర్కరోడా, నాజీల మించినోడా రేవంత్ రెడ్డి, నీ మొత్తం నాలుగు కోట్ల ప్రజలు ఇవాళ బాధపడుతున్నారు. తెలంగాణ ఆత్మఘోషిస్తుంది. మా అందరి గొంతుకైన పృథ్వన్నని ఇవాళ ఇరవై నాలుగు గంటల పాటు అక్రమంగా అర్ధరాత్రి పోలీసుల, గుండాల, రౌడీ షీటర్ల యూనిఫామ్ లేకుండా వచ్చి వారెంట్ లేకుండా ఇవాళ తెలంగాణ క్రాంతిదళ ఎక్కడ కూడా గో మార్వాడి గో బ్యాక్ అనలే. తెలంగాణ క్రాంతిదళ తరపున పృథ్వన్న కానీ మేము కానీ ఎక్కడ కూడా మార్వాడి మార్వాడి గో బ్యాక్ అనలేదు. ఈ బంద్కి మేము సపోర్ట్ చేయలేదు, బంద్కు పిలుపునియలేదు.